ఇంత వయసు వచ్చి పని మనిషి మీద చేవేస్తాడా? ఒరే బొంగు, ఆహా,
ఏమిటి బాబు కారు కాలి పిల్ల తిరుగుతున్నావు? ఎవరి కాళ్ళ కింద తొక్కవేయాలని?
మోకాళ్ళు వంగకుండా నడుము వంచగలవా?
నడువు నొప్పెడుతుంది బాబు.
ఆగకుండా 100 గుంజీలు తీయగలవా?
మూడైతే ట్రై చేయగలను, నాలుగోదాన్ని నిద్ర వచ్చేస్తుంది.
ఇన్ని వీక్ పాయింట్లు పెట్టుకుని పని మనిషి మీద ఎందుకు చేయవేశావు?
నేనా? రామ రామ
రామరామ కాదు, బొంగు బొంగు అను.
నేను వెయ్యాలని వెయ్యలేదు బాబు, వీపు మీద బలి పడితేను ఇలా తోలేను.
చిచి, నేనేంటి వంట మనిషినా లేక పబ్లిక్ ప్రాపర్టీనా అని పని తెలిసిపోయింది. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
కొంప తీసి నువ్వు వంట చేస్తావా?
కాదు, ఈసారి పెడితే రౌడీలా ఉండే మగ వంట మనిషినే పెడతాను. ఈ విషయం లోకపత్రికలో కూడా ప్రకటించాను.
అవు మళ్ళా
అవుమల్లా పేపర్ చూసే వచ్చినాం. ఏందట్లా పరిశాన్ అవుతుండ్రు? నాది వంట సట్రం చూడు ఎంత వాటంగుందో. భీముని వంట పనితనమంతా దీనిలోనే ఉంది. దీంతో పెద్ద పెద్ద వాళ్ళకి వండి పెట్టినాం, 10 మంది కూలీలకి వండి పెట్టినాం, 10 మంది రాజులకి వండి పెట్టినాం, మోతుబరి రెడ్లకి వండి పెట్టినాం. మాది వంటనాడు. ఈ వంట సట్రమే మా గుర్తు.
నీ సట్రం దాని బొక్కలు చూసినప్పుడే అనుకున్నాను దీనికి ఇంత లిస్ట్ ఉంటుందని.
అవునా కొంగు?
అబ్బా కొంగు కొంగు అని నన్ను, నా కొంగు సంగతి నీకు ఎందుకయ్యా? నీ సట్రం సంగతి నువ్వు చూసుకో.
బాస్ వీకే, అది మా పేరు.
వీకే బాసా?
బాస్ వీకే అంటే ఏమనుకున్నావు?
అబ్బా, ఈ కర్మ ఎక్కడ తెచ్చిపెట్టావయ్యా?
నైజాం జామ్ బజార్ లో పుట్టాం, హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర పెరిగాం, గోల్కొండ గల్లీ గల్లీ తిరిగాం, మస్తుగా వంటలు చేస్తాం, మజాగా మసాజ్ చేస్తాం.
నువ్వు మసాజ్ చేసినా గిసాజ్ చేసినా ఆడవంట మనిషి ఇక్కడ పనిచ్చేది. మగ వంట వాడు వంట చేస్తే మా బాస్ తినరు, తిన్నా కదా.
ఏంది టోపీ దొర, ఈ గంతల దొర అంత గలత్గా మాట్లాడుతుండు?
ఏయ్ కొంగు, నీకు ఆడ వంట మనిషి కావాలా?
గ్లామర్ ఉంటుంది బాసు.
వీపు మీద బల్లులు ఉంటాయి, నేను చస్తే పెట్టను. ఇతను మన ఆస్థాన వంటవాడిగా ప్రకటిస్తున్నాను.
అవు మళ్ళా వంటగది ఆడా?
తిన్నగా వెళ్ళు, తలుపు వస్తుంది, సాచి తన్ను తెరుచుకుంటుంది, అదే వంటగది.
ఓహోహో,
ఆ గంటల దూర జర లోపలికిరా, సాయం చేద్దువు గాని.
ముందు కోడిని మర్డర్ చేస్తాం, దాన్ని ఈకలు బీకుదువు గాని.
మంచి పని దొరికింది, వెళ్ళు కొంగు.
అబ్బా కొంగు కొంగు అని నన్ను ఇంతకన్నా పీకలమేనా? పద. లాయరమ్మ గారు దండాలమ్మా, మీరు నన్ను కాపాడాలి, మీరే నన్ను కాపాడి తీరాలి.
ఏమిటి, ఏం జరిగింది?
ఏం లేదమ్మా, ఆ భగవాన్ దాస్ గడు పెద్ద బజార్ వెనకాల ఉన్న 6 ఎకరాల స్థలాన్ని ఆక్రమించేసి షెడ్లు వేసేసాడు. ఏంట్రా అని అడిగితే కూల్ రౌడీలు పెట్టి కొట్టించాడమ్మా. ఏమైనా అంది కోర్టుకు లాగాలని అందరు లాయర్ల దగ్గరికి తిరిగానమ్మా. ఆడికి వ్యతిరేకంగా వాదించడానికి కొమ్ములు తిరిగిన లాయర్లు కూడా తల అడ్డంగా ఊపేశారు.
మీరేదో కొత్తోరని తెలిసి మిమ్మల్ని నమ్ముకొచ్చానమ్మా.
అలాగా, మీరేం కంగారు పడకండి. మీరు చెప్పింది నిజమైతే తప్పకుండా మీ కేసు నేను ఒప్పుకుంటాను. ఆ భగవాన్ దాస్ గురించి విన్నాను, తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేరుగా అతని కోర్టు బోన్లో నిలబెట్టి తేలుస్తాను.
Very good. చూడండి లాయర్ గారు, న్యాయాన్ని గెలవాలంటే మీరు చదువుకున్న చదువులు, లా పుస్తకాలు చాలు. కానీ భగవాన్ దాసును గెలవాలంటే వాడి నక్క జిత్తుల్ని మించిన ఎత్తులు మనం వేయగలగాలి.
అమ్మా, నీకెప్పుడు లా అంటే చిన్న చూపే. వాడు నిజంగా దుర్మార్గుడే అయితే చట్టం నుంచి తప్పించుకోలేడు.
మరి ఇంతకాలం ఎలా తప్పించుకుంటున్నాడు? ఎంతో మంది జీవితాల్ని తింటున్నాడు, ఏకఛత్రాధిపత్యంగా అధర్మ రాజ్యాన్ని ఏలుతున్నాడు. ఇన్నాళ్ళు ఏం చేసింది మీ చట్టం? ఈ కేసులో నువ్వు గెలవాలని, గెలవడానికి పట్టుదల కావాలని నేను ఇంతగా చెప్తున్నాను. నువ్వు ఆ భగవాన్ దాసు మీద గెలిస్తే నాకంటే ఆనందించే వాళ్ళు ఇంకెవరూ లేరు. నల్ల కోటు గెలుస్తుందో నల్ల బజారు గెలుస్తుందో నిరూపించుకోవడానికి నీకు అవకాశం దొరికింది.
ఆ భగవాన్ దాస్ చేసిందే నిజం, ఇప్పుడు నేను చెప్పిందే నిజం.
My lord, న్యాయాన్ని అదుపులో ఉంచవలసింది న్యాయ వ్యవస్థ గాని వ్యక్తులు వాళ్ళ వాళ్ళ రౌడీజం కాదు. భగవాన్ దాసు కేవలం గూండాయిజంతో ఈ వ్యక్తిని భయపెట్టాడు. తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకునే హక్కుని చివరికి కోర్టుకొచ్చి స్వేచ్ఛను కూడా కాజేశాడు యువరానా. ఈ వ్యక్తికి సంబంధించిన భూమిని ఆక్రమించుకుని రౌడీల్ని కాపలా పెట్టి ఆస్తి హక్కును భంగం చేసిన ఆ భగవాన్ దాసును కోర్టుకు పిలిపించి గూండా యాక్ట్ కింద అరెస్ట్ వారెంట్ జారీ చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Objection your honour.
మీరు
లాయర్ అల్లాడి అప్పలస్వామి గారి మనవణ్ణి అనంతస్వామిని భగవాన్ దాస్ గారి తరపున వాదించడానికి వచ్చాను. లాయర్ లతాదేవి గారు భగవాన్ దాస్ గారు లాంటి పెద్ద మనిషిని, I repeat, భగవాన్ దాస్ గారు లాంటి పెద్ద మనిషిని రౌడీ గూండా అని ఏ సాక్ష్యాధారాలతో ఉన్నారో నాకు అర్థం కావటం లేదు.
అంత అర్థం కాని లాయర్ గారు లా ఎలా చదివారో, చదివి నల్ల కోటేసుకుని కోర్టుకి ఎలా వచ్చారో నాకు అర్థం కావడం లేదు.
ఆడవాళ్ళకి ఏది అంత సులభంగా అర్థం కాదులేండి.
No more personal talks. Proceed.
మీ పేరు?
ఆంజనేయులు.
ఏ ఆంజనేయులు?
లంక ఆంజనేయులు.
భగవాన్ దాస్ గారు గూండాలను పంపించి మిమ్మల్ని బెదిరించారా?
అవునండి, కత్తులతో కర్రలతో దాడి చేశాడండి.
ఎప్పుడు?
2 రోజుల క్రితం.
అబద్ధం.
ఇదేంటిది?
3 రోజుల క్రితం మీరు భగవాన్ దాస్ గారింట్లో జరిగిన విందులో కోడి మాంసం తిన్నారు, భుజాలు అరిగిపోయేలా రాసుకున్నారు, ఒకే మంచం మీద జోకులు, ఒకే గ్లాసులో విస్కీలు, అవునా?
ఏంటండి ఊరికే బొకాయిస్తారా? నేను కోడి మాంసం తింటాం ఏంటండి? మాది భరద్వాజ గోత్రం, శాకాహారిని.
చూడు, నీ వెనకెవరో అండగా ఉన్నారని నిజాన్ని అబద్ధం చేసి చెప్పావు.
నిన్ను నరుకుతా.
చూసారా your honour?
పబ్లిక్ గా కోర్టులో ఒక లాయర్ని నిజం చెప్పమన్నందుకు మీ ముందే నన్ను నరుకుతాను అన్నాడంటే ఎవరు గుండానో మీకే అర్థమవుతోంది.
I object your honour. Alladi Ananthaswamy గారు నా క్లయింట్ ని కంగారు పెట్టి భయపెట్టి తిమ్మిని బెమ్మిని చేయాలని ప్రయత్నిస్తున్నారు.
చూడండి లత గారు, ఎవరు ఎవరిని బెదిరించనక్కర్లేదు. ఈ కేసులో ఉన్న లోపాయికారి వ్యవహారాన్ని మీ క్లయింట్ నోటి వెంటే క్షణంలో పలికించగల బ్రహ్మాస్త్రం లాంటి సాక్ష్యం నా దగ్గర ఉంది. మీరు కూర్చోండి. Mister Bastard, bring that agreement.
Yes sir.
చూడు మిస్టర్ డొంక ఆంజనేయులు, నీకు డొంకే కరెక్ట్.
లంకండి.
నువ్వు భగవాన్ దాస్ గారు కలిసిన రోజు ఆ స్థలం గురించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ స్థలం ఆయనకి ఇవ్వాలని, రేటు నెమ్మది మీద నిర్ణయించాలని, ఆ స్థలంలో ఆయన షెడ్లు వేసుకోవచ్చని ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు.
అబద్ధం, అబద్ధం అండి బాబు.
నిజం నిజం, నువ్వే చదువు. ఇక్కడ భగవాన్ దాస్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పావా కోర్టు ఆవరణ దాటకుండానే శవం అయిపోతావు. నా మనుషులు కోర్టు చుట్టూ ఉన్నారు. ఇది వెంటనే చింపి మింగేయి. చూసారా చూసారా ఎవరన్నా ఆ అగ్రిమెంట్ కాపీని ఎలా నవలు మింగేశాడు? వీడి అబద్ధాలను నిరూపించడానికి, వీడిని సమర్థించే లాయర్ లతాదేవి అసమర్థతను నిరూపించడానికి ఇంతకంటే వేరే సాక్ష్యాలు అక్కర్లేదనుకుంటాను.
అబద్ధం, ఇదేదో కట్టుకథలా ఉంది.
అవును, ఒకటి కాదు 100 కట్టుకథలుంటాయి. నా వాదనలో కాదు, మీ వాదనలో.
మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు.
మీరు తక్కువగా మాట్లాడితే మంచిది.
చూడండి.
ఏమమ్మో చాలేవమ్మా, చేసింది చాలుగానే ఇక్కడ కొంపలంటుకుంటుంటే మన దబా ఇప్పుడు ఎందుకు? అయ్యా, ఈవిడ గారి కేసులు లేక నన్ను పట్టుకుంది. నన్ను భగవాన్ దాస్ గారి మీద కేసు పెట్టమంది, కోర్టులోకి వచ్చి సాక్ష్యం చెప్పమంది. అటువంటి పెద్ద మనిషి మీద కేసు నెక్కితే ఆవిడకే పేరు వస్తుందని నా చేత బలవంతంగా కేసు పెట్టించింది. లాయర్ గారు చెప్పమన్నట్టు దాసు గారి మీద అబద్ధం చెప్పినందుకు నేను చాలా బాధపడుతున్నాను. నన్ను క్షమించండి, నాదే తప్పు. ఆ అగ్రిమెంట్ నేనే రాశాను.
Your honour, కోర్టులు కేవలం ఈ బోన్లో భగవద్గీత మీద ప్రమాణం చేసి కేసుల రాతలను తారుమారు చేసే సాక్షుల మాటలను బట్టి తీర్పు ఇవ్వటం వల్లే న్యాయస్థానం గుడ్డిదని, ఇక్కడ న్యాయం జరగదని గోచి పెట్టుకున్న పిల్లవాడు మొదలు గద్దెనెక్కిన పెద్ద మనుషుల వరకు అందరూ విమర్శిస్తూనే ఉన్నారు. అందువల్ల మీరు సాక్షుల మాటలు విని తీర్పు చెప్పకుండా భోజరాజులాగా కృష్ణదేవరాయలాగా మారువేషాలు వేసుకుని కేసుల రహస్యాలను గూఢచారులా కనిపెట్టి తీర్పు ఇవ్వగలిగితే న్యాయస్థానం మాట పడవలసిన అవసరం ఉండదన్న సలహా. Long live law and order.
వాదోపవాదాలు విన్న తరువాత లాయరు లతాదేవి బలవంతం మీదే ఆంజనేయులు కేసు దాఖలు చేసినట్టు రుజువైంది. మరోసారి ఇటువంటి పనులు చేయవద్దని లాయరు లతాదేవిని హెచ్చరిస్తూ ఈ కేసును కొట్టివేయటమైనది.
ఏమి తెలివితేటలు! అబ్బా, ఇంత గొప్ప ఆలోచన నాకు కూడా రాలేదు బాసు.
గుర్రం గాడిద ఒకేలా పరిగెడితే అందులో గొప్పతనమే ఉంది.
నాకు కావాల్సింది మీ నాటకాల పొగడ్తలు కాదు, కాకాల బాకాలు కాదు. చేసిన పనికి డబ్బు. మాట లెక్కలో తేడా వచ్చినా పర్వాలేదు గాని డబ్బు లెక్కలో తేడా వస్తే మొత్తం మీ లెక్కలకే తేడాలు వచ్చేస్తాయి.
బాగా చెప్పావయ్యా. నువ్వు అసలు గూండాలా కనిపించవు నాకు, పెద్ద లీడర్లా కనిపిస్తావు.
నీలాంటి లీడర్లా కనిపించే గూండాలకి నేను గూండాలా కనిపించే లీడర్ని అనిపిస్తే అది నీ బలహీనత. పని చెప్పటం, చేసిన పనికి సరిగ్గా లెక్క చూసి డబ్బు ఇవ్వటం, ఇది తప్ప మన ఇద్దరి మధ్య వేరే మాట కానీ చనువు కానీ ఉండటానికి వీల్లేదు. జాగ్రత్త.
బాసు, వీడు కిరాయికి వచ్చి మనకి బాసులా తయారయ్యాడేమిటి?
కత్తి పదున్ను చూసి భయపడకూడదయ్యా, ఆ కత్తి మన వరలోంచి జారిపోకుండా చూసుకోవాలి.
ఆహా, ఎంత బాగా చెప్పా బాసు.